హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్, మా ఊరు నూజివీడు. మనకి హైదరాబాద్లో అయితే ప్రస్తుతం కాయిన్ ఎగ్జిబిషన్ అయితే జరుగుతుందండి. కాయిన్ ఎగ్జిబిషన్ మొన్న 13వ తారీఖు నుంచి స్టార్ట్ అయిందండి. ఫిబ్రవరి 13వ తారీఖు శుక్రవారం స్టార్ట్ అయింది. ఈరోజు శనివారం రెండో రోజు, రేపు ఆదివారం మూడో రోజు అండి. రేపు ఆదివారంతో ఆఖరి తేదీ అండి, కాయిన్ ఎగ్జిబిషన్ ఆఖరి తేదీ. చాలామంది కాయిన్ ఎగ్జిబిషన్ అయిపోయిన తర్వాత మేము అక్కడికి వచ్చామండి. కాయిన్ ఎగ్జిబిషన్ ఉందని మీరు వీడియోలు పెట్టారు, కానీ మేము అక్కడికి వస్తే ఇక్కడ ఎలాంటి కాయిన్ ఎగ్జిబిషన్ జరగట్లేదని మెసేజ్లు పెడుతున్నారండి. మనం కాయిన్ ఎగ్జిబిషన్ల గురించి ఒక 15 రోజుల ముందు నుంచే చాలా వీడియోలు అయితే పెట్టామండి. మీరు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా యూట్యూబ్ ఛానల్లో మేము పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. అప్పుడు మీకు మా వీడియోలో ఉన్న ప్రతి ఒక్క కాయిన్ల గురించి కూడా మీరు చూడొచ్చండి. చాలామంది మనకు ఫోన్లు చేసి రేర్ కాయిన్ అంటే ఏంటి, అవి ఎలా ఉంటాయి, ఫోటోలు పెట్టండి అంటున్నారండి. ఎంతమంది ఫోన్ చేస్తే అంతమందికి మనం వాళ్ళకి మాట్లాడి రేర్ కాయిన్లు అంటే ఏంటి, ఈ కాయిన్లు అని చెప్పేంత టైం అయితే మాకు ఉండదండి. మీరు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా యూట్యూబ్ ఛానల్లో మీకు చాలా రకాల కాయిన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. మీరు సబ్స్క్రైబ్ చేసినప్పుడు ఆ ఛానల్లో ఎన్ని వీడియోలు ఉన్నాయో అవన్నీ కూడా మీకు కనిపిస్తాయండి. షార్ట్ వీడియోలు అవ్వచ్చు, ఫుల్ వీడియోలు అవ్వచ్చు, అవన్నీ కూడా మీకు కనిపిస్తాయండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి అన్నీ కూడా, ఈ వీడియోలో కనిపించే అన్నీ కూడా రేర్ కాయిన్లు అండి. రేర్ కాయిన్లు అంటే ఏంటంటే మనకి చాలా కష్టంగా దొరుకుతాయి. ఏంటంటే మనం చాలా కష్టపడి వెతికితే మనకు 6 నెలలకు సంవత్సరానికి ఒక్క కాయిన్ దొరికేది ఉంటుంది కదా, అలాంటి వాటిని మనం రేర్ కాయిన్లు అంటామండి. చాలామంది దగ్గర ఉండే కాయిన్లన్నీ కూడా కామన్ కాయిన్లు, అంటే ఎక్కువ మంది మనుషుల దగ్గర ఉండే కాయిన్లని కామన్ కాయిన్లు అంటాం. చాలా తక్కువ మంది దగ్గర ఉండే కాయిన్లు, ఒక్కొక్క కాయిన్ ఉండే కాయిన్లను మనం రేర్ కాయిన్లు అంటామండి. పాతకాలం నాటి అన్ని కాయిన్లు రేర్ కాయిన్లు కాదు. రేర్ కాయిన్లు అంటే అవి చాలా తక్కువ తయారవుతాయి. మనకు మొత్తం 4 మింట్లు ఉంటాయి. 4 మింట్లలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి 1991 ఒక్క రూపాయి నోయిడా మింట్ అండి, 6 గ్రాముల కాయిన్. దానిలో నోయిడా మింట్ అనే కాయిన్లు చాలా తక్కువ తయారైనాయి కాబట్టి అది 1991 1 రూపాయి కాపర్ నికెల్ 6 గ్రాముల కాయిన్ అనేది రేర్ కాయిన్. ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తున్నది అది ఎన్ఆర్ ఫ్లెచర్ కాయిన్ అంటారండి. ఇది కూడా ఒక రేర్ కాయినే, కానీ దీనికి పెద్ద వాల్యూ ఉండదు. దీని వాల్యూ ఒక 500 రూపాయల వరకు ఉంటుంది. మనకి ఏ మింట్లో అయితే కాయిన్లు తక్కువ తయారవుతాయో అలాంటి వాటిని మనం రేర్ కాయిన్లు అంటాం. బాగా ఎక్కువ సంఖ్యలో తయారైన కాయిన్లు కామన్ కాయిన్లు అండి. మీడియంగా తయారైన కాయిన్లని స్కేర్ కాయిన్లు అంటామండి. అన్నిటికన్నా మనకి రేట్ ఎక్కువ వచ్చి విలువైన కాయిన్లు ఏంటంటే రేర్ కాయిన్లు అండి. రేర్ కాయిన్ల కన్నా కూడా ఇంకా వాల్యుబుల్ కాయిన్స్ ఉంటాయి, వాటిని ఎక్స్ రేర్ కాయిన్లు అంటారు. అవి కేవలం ఒక 10 నుంచి 20 కాయిన్లు మాత్రమే తయారయ్యే కాయిన్లని మనం ఎక్స్ రేర్ కాయిన్లు అంటామండి. మీరు ఈ వీడియోలో కనిపించే కాయిన్లు మీ ఎవరి దగ్గరైనా ఇలాంటి కాయిన్లు ఉన్నట్లయితే అవైతే మీరు కాయిన్ ఎగ్జిబిషన్లో సేల్ చేసుకోవచ్చండి. లేదా ఇక్కడ వీడియోలో కనిపించే రేర్ కాయిన్లు మాత్రమే మీ దగ్గర ఉంటే ఆ రేర్ కాయిన్లో నాకు ఒక్కో కాయిన్ ఫోటో పెట్టినట్లయితే వాటికి ఎంత ధర వస్తుందో చెప్తాను. అంటే అవి వాటిని ఎంత రేటుకి అమ్మొచ్చో చెప్తానండి. నాకు ఫోటోలు పెట్టేటప్పుడు ఒక్కో కాయిన్ మాత్రమే ఫోటోలు పెట్టాలండి. చాలామంది ఏం చేస్తున్నారంటే జనరల్ సర్క్యులేషన్లో ఉండే చిల్లర ఫోటోలు పెడుతున్నారండి. టీ స్టాల్లో టీ తాగితే వచ్చే చిల్లరే, లేదా కిరాణా షాపులో సరుకులు కొన్నప్పుడు వచ్చే కిరాణాలో వచ్చే చిల్లరే, అవన్నీ కూడా ఫోటోలు పెట్టి వీటికి ఎంత వస్తాయి, వాటికి ఎంత వస్తాయి, హిందీ వాళ్ళు మాకు 10 లక్షలు ఇస్తానన్నారు, 20 లక్షలు ఇస్తానన్నారు, మేము బాంబే వెళ్తాం, కలకత్తా వెళ్తాం అని చెప్తూ ఉంటారండి. మీరు బాంబే కలకత్తా వెళ్తే వెళ్ళొచ్చు కానండి, మళ్ళీ మీరు వెనక్కి తిరిగి వస్తారో రారో తెలీదు. చాలామంది వేరే వేరే ఊర్లు అయితే వెళ్తున్నారు. మరి వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత మోసపోవడం అయితే జరుగుద్దండి. దయచేసి ఎవరో కూడా ఎక్కడికి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదండి. వెళ్ళే ముందు ఒకసారి అన్ని జాగ్రత్తలు తీసుకుని మీ ఇంట్లో అందరికీ చెప్పి ఆలోచించుకుని వెళ్ళండి. ఎందుకంటే చాలామంది బాంబే వెళ్తే చాలా డబ్బులు వస్తాయి అని చెప్పి అక్కడికి వెళ్ళి చాలా కష్టాలు పడి ప్రాణాలతో తిరిగి రావడం చాలా కష్టం అండి. దయచేసి ఎవరు కూడా అలాంటి పిచ్చి పనులు చేయకండి. మీరు కాయిన్ ఎగ్జిబిషన్లు అనేవి జరుగుతాయి. ఈ కాయిన్ ఎగ్జిబిషన్లు అనేవి ప్రతి సంవత్సరం కూడా జరుగుతూనే ఉంటాయండి. మన హైదరాబాద్లో సంవత్సరానికి 3-4 సార్లు కాయిన్ ఎగ్జిబిషన్లు జరుగుతాయి. బెంగళూరులో కూడా 3-4 సార్లు కాయిన్ ఎగ్జిబిషన్లు అయితే జరుగుతాయండి.
మీరు ఆ కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళి మీ దగ్గర ఉన్న కాయిన్లు అయితే అక్కడ సేల్ చేసుకోవచ్చండి. మీ దగ్గర రేర్ కాయిన్లు, ఎక్స్ రేర్ కాయిన్లు ఉంటే మీకు ఎక్కువ డబ్బులు అయితే వస్తాయండి. కామన్ కాయిన్లు ఉన్నప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినా ఎవరికి సేల్ చేయాలనుకున్నా మీకు ఎక్కువ డబ్బులు అయితే ఏమీ కూడా రావండి. మీ దగ్గర ఖచ్చితంగా రేర్ కాయిన్లు ఉంటేనే మీకు ఎక్కువ డబ్బులు వస్తాయండి. కొంతమంది వెండి కాయిన్లు ఫోటోలు పెడుతున్నారండి. మీరు విలియం కాయిన్కి 10 లక్షలు ఉంటుందని చెప్పారు కదా, ఇలాంటి వెండి కాయిన్లు అన్నీ కూడా అంతే ధర ఉండాలి. మా దగ్గర వెండి కాయిన్లు ఉన్నాయి, ఒక్కొక్కటి 10 లక్షలకు అమ్ముతూ ఉంటున్నారండి. అదైతే తప్పండి. మనకి రేర్ కాయిన్లు అనేవి మాత్రమే విలువైనవి, వాటికి మాత్రమే లక్షల్లో విలువ ఉంటుందండి. అన్ని కాయిన్లు రేర్ కాయిన్లు కాదు. రేర్ కాయిన్లు అనే మన వీడియోల్లో చాలా కాయిన్లు అయితే చూపించామండి. వెండి కాయిన్లలో మనకి రేరు విలువైన కాయిన్లు అంటే 1840 విలియం కాయిన్ అండి. విలియం గారి 1 రూపాయి వెండి రూపాయి అండి. ఇంకోటి 1939 George sixth king Bombay mint అండి. ఇవి మాత్రమే లక్షల్లో విలువ చేసే వెండి నాణేలండి. మిగతా అన్నీ కూడా కొన్నిట్లో స్కేర్ కాయిన్లు ఉండొచ్చు, కొన్ని కామన్ కాయిన్లు ఉండొచ్చు అండి. అన్ని వెండి నాణేలు విలువైనవి కావు, వాటిలో రేర్ కాయిన్లు మాత్రమే విలువైనవి. కాపర్ నికెల్లో కూడా అన్ని కాయిన్లు విలువైనవి కావు, వాటిలో రేర్ కాయిన్లు మాత్రమే విలువైనవి. మన వీడియోలో చాలా కాయిన్లు అయితే మనం చూపించడం జరిగిందండి. నేను వాయిస్ ఓవర్ కూడా అంటే నా నోటితో చాలా కాయిన్ల ఇన్ఫర్మేషన్ అయితే చెప్పానండి. మరి ఎవరో కూడా వీడియోలు అయితే సరిగ్గా వింటలేదు అనుకుంటా, మరి అక్కడ కనిపించే బొమ్మలు అయితే ఏమీ కూడా చూడటం లేదనుకుంటా అండి. ఇక్కడ వీడియోలో ఏం చూపిస్తున్నామో చూడండి, మేము మా నోటితో ఏం చెప్తున్నామో అది కూడా వినండి అండి. లేదా కొన్ని కాయిన్లకైతే హెడ్డింగ్లో చెప్తాం, ఈ కాయిన్ ఈ మింటు అని, అలాంటి హెడ్డింగ్లు కూడా చదవాలండి. చాలామంది ఏంటంటే వాళ్ళ దగ్గర ఎయ్యి ఉంటే అయ్యే ఫోటోలు పెట్టేసి ఇవి చాలా పాతకాలం అండి, ఇవి చాలా రేర్ అండి, ఇవి విలువైనవి అండి, వాళ్ళకి వాళ్ళే ఫోన్ చేయగానే అబ్బో మా దగ్గర చాలా రేర్ కాయిన్లు ఉన్నాయండి, మా దగ్గర ఉన్న అన్నీ కూడా రేర్ కాయిన్లు అని చెప్తున్నారండి. దయచేసి అలాంటివి చెప్పకూడదండి. మీరు రేర్ కాయిన్ల గురించి మీకు తెలియనప్పుడు మా వీడియోల్లో మేమేం చెప్పామో చూసి తెలుసుకోండి. మేము చాలా కాయిన్ల గురించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే చెప్పామండి. మనకి గోల్డ్ కాయిన్స్ కూడా రేర్ కాయిన్లు అండి. ఇప్పుడు ప్రస్తుతానికి బంగారం రేట్ ఎక్కువ ఉంది కాబట్టి మీ ఎవరి దగ్గరైనా సరే గోల్డ్ కాయిన్లు ఉన్నా సరే కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే సేల్ చేసుకోవచ్చండి. మీకు కాయిన్ల మింట్ల గురించి కూడా చాలామందికి తెలియట్లేదండి. మనం వాటికి సంబంధించిన వీడియోలు కూడా చాలా చేసామండి. కాయిన్ మింట్లకు సంబంధించినవి, ఏ కాయిన్కి ఏ మింట్ ఉండాలి, ఏ కాయిన్కి ఏ మింట్ ఉండాలి అనేది చాలామందికి తెలియట్లేదండి. మనం 1983 స్టార్ 1 రూపాయి అడిగితే వాళ్ళు 1983 1 రూపాయి కాయిన్ పెట్టి వేరే కాయిన్ స్టార్ గుర్తున్న కాయిన్ పెట్టి దాని మీద 1983 ఉంది, దీని మీద స్టార్ ఉంది, రెండు కలిపితే 1983 స్టార్ అంటున్నారండి. దయచేసి అలా పనిచేయవండి. మనం ఏ కాయిన్కి ఏ గుర్తు ఉండాలంటామో ఖచ్చితంగా ఆ కాయిన్కి ఆ గుర్తు మాత్రమే ఉండాలండి. వేరే గుర్తులు ఉంటే పని చేయవు. మనం ఏ కాయిన్ చెప్తామో దాని మీద ఏ సంవత్సరం ఉండాలో అది 1 రూపాయ, 2 రూపాయల లేదా పావలానా, వాటిపైన ప్రత్యేకమైన గుర్తులు ఏముండాలో చెప్తామండి. అలాంటి గుర్తులు మాత్రం ఉండాలి. ఇక్కడ వీడియోలో కనిపించేది 1982 చిన్న రూపాయి కాయిన్ అండి. చాలామంది ఏం చేస్తున్నారంటే పెద్ద రూపాయి కాయిన్ ఫోటో పెట్టి మీరు అడిగిన 1982 కాయిన్ ఇదే అంటున్నారండి. 1982 పెద్ద రూపాయి పనికిరాదండి, అది కామన్ కాయిన్. 1982 చిన్న రూపాయి రేర్ కాయిన్. ఇక్కడ వీడియోలో కనిపించేది వెండి కాయిన్ అండి. ఈ వెండి కాయిన్ ధర 1500 నుంచి 3000 వరకు ఉండొచ్చు అండి. కండిషన్ బట్టి దాని రేట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ 1970 1 రూపాయి అండి. ఇది రేర్ కాయిన్ అండి. చాలామంది 1970 20 పైసల కాయిన్లు ఫోటోలు పెట్టి ఇదే 1970 కాయిన్ అంటున్నారండి. అవైతే పనికిరావండి. 1970వ సంవత్సరం పెద్ద రూపాయి కాయిన్, అది మాత్రమే విలువైందండి. ఇది 1991 నోయిడా మింట్ అండి. నోయిడా మింట్ అనేది ఇక్కడ చాలా క్లారిటీగా చక్కగా కనిపిస్తుందండి. గుండ్రంగా బొట్టు బిళ్ళలాగా పెద్దగా ఉండాలండి. ఇది 1991 కాపర్ నికెల్ నోయిడా మింటు 1 రూపాయి విలువైన కాయిన్ అండి. ఇప్పుడు వీడియోలో రాబోతున్న కాయిన్ 8 అణాల కాయిన్ అండి. ఈ 8 అణాల్లో 1919 అనేది స్కేర్ కాయిన్ అండి. 8 అణాల్లో 1920వ సంవత్సరం కాయిన్ అనేది మనకి రేర్ కాయిన్ అండి. మా వీడియోలో చూపించే జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఉన్న బొమ్మలు అబ్జర్వ్ చేయండి. మేము ఏం చెప్తున్నామో కూడా వినండి. ఇక్కడ వీడియోలో కనిపించేది 1959 50 పైసలు నాణెం అండి. ఇది ఒక రేర్ కాయిన్. 1959 57 అర్ధ రూపాయలు చాలా రేర్ కాయిన్లు అండి. అవి ఎవరి దగ్గరైనా ఉంటే సేల్ చేసుకోవచ్చు. ఇది 1989 స్టార్ హైదరాబాద్ మింట్ పావలా అండి. ఇది కూడా ఒక రేర్ కాయిన్ అండి. 1984 స్టారు, 89 స్టారు, ఇవి రేర్ కాయిన్లు. ఇక్కడ వీడియోలో కనిపించేది 1954 1 రూపాయి అండి. ఇది కూడా ఒక రేర్ కాయిన్. ఈ వీడియోలో మీకు కనిపించే అన్నీ కూడా రేర్ కాయిన్లు అండి. కొన్ని స్కేర్ కాయిన్లు కూడా ఉన్నాయి. ఇది 1962, ఇదైతే స్కేర్ కాయిన్ అండి. దీని ధర 250 నుంచి 300 వరకు ఉంటుందండి ఈ కండిషన్లో. యుఎన్సి కండిషన్లో అయితే 500 నుంచి 700 వరకు ఉంటుందండి.
కొన్ని కాయిన్లు అవి తక్కువ తయారైతే ప్రింట్ అయితే వాటికి లక్షల్లో విలువ ఉంటుందండి. కొన్ని కాయిన్లకి 5,000 విలువ ఉండే ఉంటాయి, కొన్ని 10,000 విలువ ఉండే ఉంటాయి, కొన్ని కాయిన్లు 15,000, 20,000 అట్లా ఉండే ఉంటాయండి. అవి ఆ కాయిన్ మింటింగ్ని బట్టి ఉంటుందండి. అంటే అవి ఎక్కువ తయారైతే తక్కువ ప్రైజ్, అంటే కామన్ కాయిన్లు. తక్కువ తయారైతే ఎక్కువ ప్రైజ్, అవి రేర్ కాయిన్లు. ఇక్కడ ఉన్న 5 పైసల నాణ్యం మీద సత్యమేవ జయతే అని ఉండాలండి. సత్యమేవ జయతే అని ఉండాలి. అది 1984వ సంవత్సరం కాయిన్ అయి ఉండాలి. దానిపైన సత్యమేవ జయతే అని ఉండాలి. అది మాత్రం విలువైందండి. సత్యమేవ జయతే లేకుండా కూడా చాలా కాయిన్లు ఉన్నాయండి. ఆ సత్యమేవ జయతే లేని కాయిన్లు కామన్ కాయిన్లు. ఇది ఇంటర్నేషనల్ క్రాఫ్ట్ సైన్స్ అండి. ఇది ఈ క్రాఫ్ట్ సైన్స్ కాయిన్ అనేది విలువైన కాయిన్ అండి ఇది. నెక్స్ట్ 1993 బాంబే మింటు స్టీల్ 50 పైసల నాణెం అండి. ఇది కూడా ఒక రేర్ కాయిన్ అండి. దీని విలువ 500 నుంచి 800 వరకు ఉండొచ్చండి. ఇది అకామ్ కాయిన్ 2021 స్టారు, 2021 స్టార్, 5 రూపాయల కాయిన్ అండి ఇదండి. మనం చాలా వీడియోలు ఈ కాయిన్ గురించి చెప్పినా సరే చాలామంది 2022, 23, 24, 25 ఫోటోలు పెడుతున్నారండి. అవి కామన్ కాయిన్లు. ఇది 2009వ సంవత్సరం అండి. దీనిపైన భారత్ ఇండియా అనేది స్ట్రైట్గా ఉండాలండి. చాలా కాయిన్లు కరువులాగా ఉంటాయి, కరువులాగా ఉన్నాయి కామన్ కాయిన్లు. ఇలా స్ట్రైట్గా ఉన్నాయి రేర్ కాయిన్లు. ఇది ఖాదీ విలేజ్ స్టీల్ కాయిన్ అండి. ఇది ఒక రేర్ కాయిన్. ఖాదీ విలేజ్లో మనకు రెండు రకాల కాయిన్లు ఉంటాయి, copper nickel, steel. Okay, thank you friends.